ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని నాగిరెడ్డిపేట మండలం తాండూరు గ్రామానికి చెందిన దూదేకుల నజీర్ అనారోగ్యంతో బాధపడుతూ ఆపరేషన్ తప్పనిసరి అని వైద్యులు సూచించిన పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులతో కుటుంబ సభ్యులు ఎమ్మెల్యే మదన్ మోహన్ను ఆశ్రయించారు. స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ వెంటనే స్పందించి ప్రభుత్వ సహాయ నిధి నుంచి చికిత్స కోసం రెండు లక్షల రూపాయలు ఎల్ఓసి లెటర్ మంజూరు చేశారు. ఈ పరిష్కారంతో దూదేకుల నజీర్ కుటుంబం అభ్యుదయాన్ని వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే మదన్ మోహన్ ప్రశంసించారు. పేద ప్రజలకు అండగా నిలుస్తున్న తన నాయకత్వంతో అవసర సమయంలో వారికి చేయూతనందించడం ద్వారా మదన్ మోహన్ ప్రజల మన్ననలు పొందుతున్నారు. ఈ చర్య స్థానిక ప్రజల మధ్య హర్షం కలిగించడమే కాకుండా వారికి ఆశాజ్యోతిగా నిలిచిందని పేర్కొన్నారు.
అందరికీ మా యొక్క ధన్యవాదాలు. మా డి నషీర్ కాకా యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ వల్ల కిడ్నీ ప్రా కిడ్నీకు ప్రాబ్లం వచ్చింది. డబ్బులు సరిపోకపోతే మదన్మోహన్ సార్ గారి దగ్గరికి వెళ్ళాము. సార్ మాకు రెండు లక్షల రూపాయలు ఇచ్చారు. కాంగ్రెస్ యువకులు అందరూ కలిసి ఇప్పించారు మాకు. వాళ్ళందరికీ మా యొక్క ధన్యవాదాలు. యువకులకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు. మా డి నషీర్ కాకా యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ వల్ల కిడ్నీ ప్రా కిడ్నీకు ప్రాబ్లం వచ్చింది. డబ్బులు సరిపోకపోతే మదన్మోహన్ సార్ గారి దగ్గరికి వెళ్ళాము. సార్ మాకు రెండు లక్షల రూపాయలు ఇచ్చారు. కాంగ్రెస్ యువకులు అందరూ కలిసి ఇప్పించారు మాకు. వాళ్ళందరికీ మా యొక్క ధన్యవాదాలు.